బాగా గెలిస్తే ఏం చేస్తారు మాకే?
ఇప్పుడు పాపేపల్లి అందరూ.
జగన్ వచ్చి ఏమి చేయలే మాకంతాను. బాగా ఉండే వాళ్ళకి, అప్టార్లు అప్టార్లు ఉండే వాళ్ళకి వాడు మొగమయ్య కాలనీ ఇండ్లు ఇచ్చే, మాకంతా ఇయ్యలేదు. బాగా ఉండే వాళ్ళకే చేసినా కానీ మాకంతా ఏమి చేయలే. ఎక్కడో ఉండే వాళ్ళంతా తెచ్చి మా నేలలో కూపెట్టాడు. మా జాగాలంతా పెరికి తినేదానికి వస్తా ఉన్నాడు.
ఈడంతా అట్లా పని.
ఈసారి ఓటు అని వస్తే పరకట్టు ఎత్తుకొని వేద్దాం అనిపిస్తా ఉండదు. అంత మా భూముల్లో గుట్టల్లో మేమంతా సదరాలు చేసుకుని భూమి పంటలు చేసుకుంటా ఉంటే మాది పెరికి తినేదానికి వస్తా ఉండారు.
ఏ ఊర్లో 2 దినాలు అట్లే ఉండు.
ఎక్కడెక్కడో పుట్టిన వాళ్ళంతా తెచ్చి మా భూముల్లో పెడతా, మాది పెరుకుతా ఉండారు, వేరే వాళ్ళకి ఇస్తా ఉండారు. మాకేమి సహాయం చేయలేదు. ఓట్లు మటకానికి కావాలా కావాలని వేపించుకోపోయారు కదా. ప్రతి ఒక్కరికి చూసి ఇచ్చేది ఇంట్లో ఊర్లో ఉండే వాళ్ళకి అందరికీ. ఉండే వాళ్ళకి ఉండే వాళ్ళకే ఇచ్చిర్రు, అప్టార్లు ఉండే వాళ్ళకి ఇచ్చిర్రు. మా ఇంట్లో వాళ్ళకి ఏం చేయలేదు. ఇటు కూలి చేసుకునే వాళ్ళకి ఏం చేయలే.
భూములు ఎట్లా పెరుక్కుంటా ఉన్నారు భూములు?
మా భూములు పెరుక్కునేది వేరే వాళ్ళకి ఇచ్చేది. మా భూములు పెరికేది ఎక్కడో ఉండే వాళ్ళకి కాలనీ ఇండ్లు ఇచ్చిండేది. మా భూములతోనే ఇస్తా ఉండేది కాలనీ ఇండ్లు.
అవునా?
అట్లా పని చేసినాడు జగన్ వచ్చి. మంటలే ముంచుతా ఉన్నాడు భూమి రైతుల్ని.
వద్దు, మీరు చంద్రబాబుకి వేయండి ఈసారి, ఇబ్బంది లేదు. చంద్రబాబుకి వేయండి. ఆ భూములు ఏమన్నా మీ జోలికి వస్తే ఆపుదాం. సరేనా?
మేము వచ్చినారు ఇట్లా మగోళ్ళంతా వచ్చి నిలిచి, మా ఊరోళ్ళే వచ్చి పెరికేదాన్ని చూసిండ్రే. మేము నిలబెట్టుకునేదానికి నిలిచింది, లేదంటే ఇవాళకి ఎప్పుడో పూడ్చిండు.
మీరు గట్టిగా ఉండండి మీరు, మనం వచ్చినాక మీకు ఇబ్బంది లేకుండా చేసి పెడతాం.
గట్టిగా నిలుచుకోండేదానికే ఉండేది, లేదంటే ఇవాళకి తినేసిండ్రు.
నిలుచుకోండి, మామూలుగా ఉండరు వాళ్ళ పని అది. మీరు గట్టిగా
బాగా అప్టార్లు అప్టార్లు ఉండే వాళ్ళకంతా కాలనీ ఇండ్లు ఇచ్చి చేసి పెట్టిరి. మాకంతా ఏమీ చేయలేదు. కానీ ఉన్ని చేయకుంటే పోనీ, ఇట్లా వాళ్ళు వచ్చి ఇట్లా చేసిరని మాకు కూడా పేరు ఉంటుంది కదా.
అవునవును.
జగన్ వచ్చే వాళ్ళకి వాళ్ళు చేసిరి, మాకేమి లేని వాళ్ళకి ఏమి చేయలేదు అని మాకు కూడా తెలిసి మాకు ఉంటుంది.
ముందే చెప్తుంది కదా.
ఆ?
ముందే చెప్తుంది కదా.
అందుకే మేము కూడా ఇప్పుడు చెప్తా ఉండేది, మా భూములే పెరుగుతా ఉన్నారు, ఎక్కడో పుట్టిన వాళ్ళని తెచ్చి మా భూముల్లో కూకు పెడతా ఉన్నారు.
మా ముందు ఎప్పుడు ఇట్లా పని జరగలేదు.
ఇట్లా పనులు చేయలేదు. ఈసారి ఇట్లా చేస్తా ఉండేది. ఎప్పుడూ లేదు. రోడ్డు వచ్చి కూకున్న వాళ్ళు మా గుట్ల వరకు కాలనీలు నాలుగు ఊర్లు చేసినారు. ఇప్పుడు లేదు కాలనీ ఇండ్లు చేసినది. ఈసారి జగన్ వచ్చి అంత మటుకు చేసి పెట్టినాడు.
ఈసారి కానీ వస్తే మొత్తం
ఇంకోసారి జగన్ వచ్చినంటే మొత్తం ఊడ్చేస్తాడు. మొత్తం ఊడ్చేస్తాడు.
మొత్తం ఊడ్చేస్తాడు, నిజమే.
మేమంతా ఇవాళ పిడిచింటే ఎప్పుడో కాలనీ ఇండ్లు చేసేసిండు. అయినా మేము ఇల్లు అయిన దానికి గమ్మున ఉండాడు. అందుకే ఈసారి ఓటు అని రాని ఇండ్లు తాకి ఆ పొద్దు అడుగుదామని చెప్పేసి గమ్మున ఉండాం.
వస్తారు, వస్తారు.
రాని, రాని ఇండ్లు కాలనీ ఇండ్లు ఇచ్చిండే వాళ్ళు.
అందుకే అదే ఆయన చెప్తా ఉన్నా. చెప్తా ఉన్నా.
ఓట్లు మేమంతా వేసేలేదు.
అందుకే ఇప్పుడు ఆయన చెప్తా ఉన్నా ఆ విషయం అంతా.
ఉద్యోగం రాజీనామా చేసినాను.
లేని వాళ్ళకి లేదు ఇండ్లు, ఉండే వాళ్ళకి
వస్తాం సార్ ఇల్లు, మేము ఉద్యోగం రాజీనామా చేసినాను.
మాకంతా ఉండే వాళ్ళకంతా కాలనీ ఇండ్లు లేదు.
బాగా చిన్నప్పుడు కూరేపమంది నేను.
బాగుండే వాళ్ళకే ఇచ్చుకున్నారు కాలనీ ఇండ్లు.
ఒక్కటే హాస్పిటల్ పోవాలంటే నెలకు 1000 రూపాయలు అవుతుంది. ఎవరు చేస్తారు? వచ్చారు.
అందుకే ఇప్పుడు మన గవర్నమెంట్ వస్తే, తెలుగుదేశం వస్తే కంపల్సరీ చేస్తాం.
ఇండ్ల పక్కన చెప్పు, అనాథ బతాను, నీకు అబ్బా లేదు, పుట్టుకాలం లేదు, నీకేం ఇల్లు ఇచ్చేదంటే నాకు ఇల్లు ఏమన్నా వద్దా? అనాథ బతాను వీకట్ల అబ్బా లేదు, అనాథ బతాను కూర చిన్న బిడ్డ ఇల్లు వాకిలు ఇచ్చినారు ఏమన్నా చెప్పన్నా, ఎట్లా ఓటు వేయమంటారా? అబ్బా లేదు, అనాథ బతాను నేను, ఇల్లు వాకిలు ఇచ్చినారు నాకేమన్నా, ఏం నీకు ఇల్లు ఇచ్చేది అడుగుతారా?
అట్లా అడిగినా?
ఎవరు అడిగింది?
ఎవరు అడిగింది?
అడిగింది.
కాలనీ ఇల్లు కావాలని.
ఎవరు అడిగింది నీకు ఆ మాట? నీకేంటి జగన్
జగన్ అడిగిన ఈ మాట.
జగన్ వాళ్ళా?
సరే.
ఊర్లో ఉండే వాళ్ళకి, లేని వాళ్ళకి, ఇట్లా వాళ్ళకంతా ఇయ్యొచ్చు కదా.
అందరినీ
ఎక్కడో పుట్టిండే వాళ్ళకి తెచ్చి కూబెట్టినారు మా భూముల్లో.
చూడు పాపం.
మా భూముల్లో మాకు ఇలే, ఎక్కడో ఉండే మా పక్కన పెట్టినారన్నా. మేము పొద్దున్నే నిద్ర లేస్తే మా పంట పైర్లు కూడా మేము చేసే పనులే. ఈసారి వచ్చినాడంటే జగన్ ఉండేది మేమంతా ఇడిచి అన్న పోవాల్సింది. ఇదే కూలీ నాలి చేసి ఇప్పుడు తింటా ఉంటాము. తినే తిండి కూడా చిక్కేలండి. ఇంకా ఏమన్నా పోవాల్సింది అడగ తినుకొని.
150 ఎకరాలు సార్, ఈ ఊరోళ్ళకి వచ్చినది. ఈ ఊరోళ్ళకే సైట్లు లేదు.
ఈ ఊర్లో ఆయన ఉన్నారు కదా, లేదు ఈ కమలన్న ఉన్నారు కదా. కనీసం ఊర్లో ఎన్ని కాలనీ ఇండ్లు ఉన్నాయి? మా భూములో పెరుకొని మా భూముల్లో రోడ్డు ఇడిచి పెట్టిన వాళ్ళకి కాలనీ ఇండ్లకి, మాకంతా ఒక కాలనీ ఇల్లు లేదు. తెలీదా ఊర్లో ఉండే వాళ్ళకి? జగన్ కూడా తెలీదా ఎవరికి ఇచ్చినారు ఎవరికి ఇయ్యలేదని చూసి కదా జగన్ కూడా ఇయ్యాల. బాగా మొయిన్ మొయిన్గా అప్టార్లు ఉండే వాళ్ళకి ఇచ్చిరి. మా ఇట్లా కూలీ నాలి చేసుకుని నిద్ర లేసి 7 గంటలకు వస్తే మేము కూలికి పోవాలా, 2 గంటలకు ఇంటికి పోవాలా. 200 రూపాయలు కూలి సంపాదించుకునే వాళ్ళకి అట్లా వాళ్ళకి ఇలే. బాగుండారే.
పంపు లేదు.
బాగుండే వాళ్ళకి ఇలేదు.
మా ఈ గీత మీరంతా సైకిల్ గుర్తుకేసి గెలిపించండి చంద్రబాబు నాయుడిని, అవన్నీ సెటిల్
చేసుకునే ఉంటాము. వాడు అట్లా చేసినాడు కానీ అట్లా వాడు వచ్చి నా బట్టి ఇట్లా చేసాను మాకు పేరు ఉండిపోని మేము అనుకుండేది. ఈసారి ఓటు అని వస్తే పరకట్టేసుకొని నిలబడతాము అని చెప్పినాము.
అదే
ఈసారి ఇట్లే చెప్పినా నేను, ఎవడు జగన్ ఓటు అని రాను నా ఇంటికంట, ఓటు అని వస్తే పరకట్టేసుకుంటానని చెప్పిండాను. ఏం దిగులు లేదు.
సరేమ్మా.
ఒకసారి కాదు, ఎలా ఇయ్యకూడదు? ఎలా ఉండే వాళ్ళకి వాళ్ళకంతా ఇచ్చినారు, వాళ్ళు అట్లా అంటా ఉన్నారు, మాకంతా ఇయ్యలేదు, మాకు బాధ అయ్యలేదా? ఎలా మేమే మీ ఊర్లో లేదా మా ఓట్లు ఇన్నేళ్ళు ఇంకా మా ఓట్లు వేసలేదా వాళ్ళకి? ఎక్కడో పుట్టిన వాళ్ళంతా వాళ్ళకి ఓట్లు వేసిరే, ఊర్లో ఉండే వాళ్ళకి ఎన్ని లేదా వాళ్ళకి?
వాళ్ళు భూమి బుట్ట లేనే లేదు.
భూమి బుట్ట లేకుండా ఉండే వాళ్ళకి ఏమి ఇయ్యలే. అంతా ఉండే వాళ్ళకి ఉండే వాళ్ళకి ఇచ్చిండే వాళ్ళకి బాధ అవుతుంది, మాకంత ఇచ్చిండే వాళ్ళకి సంతోషం అయితే మాకు బాధ అయ్యిందా?
సరేమ్మా.
సరేనా?
వస్తామ్మా.